Hi viewers, Hyderabad property viewers అందరికీ మీ ముందుకు ఒకటి మంచి ఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో త్రీ బిహెచ్కే ఫ్లాట్ మీ ముందుకు సేల్కు తీసుకొచ్చామండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇది మనకు కామన్ బాత్రూమ్ ఎదురుగా ఉన్నది. ఇది ఫస్ట్ బెడ్రూమ్ అండి, ఒకటి త్రిబుల్ బెడ్రూమ్ ఇది. ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా చూడగలరు. వీడియోని ఎండ్ వరకు చూసి ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారు, అది మనకు వే అండి, కారిడోర్ అండి, అదంతా బాల్కనీ ఇచ్చారు. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది ఇది మనకు టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి రెండు వేల మూడు వందల నలభై ఐదు ఎస్ఎఫ్టీ అండి. ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇచ్చారు. చాలా నీట్గా ఉంది ఫ్లాట్ మాత్రం. ఇది మనకు మాదాపూర్ కాకతీయ హిల్స్లో సేల్కి వచ్చింది ఫ్లాటు, గేటెడ్ కమ్యూనిటీలో సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి ఇది బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్ ఇది. UDS వచ్చేసి ఎయిటీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఇది మనకు థర్డ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది ఫ్లాట్. మనకు ఫ్లోర్కి సిక్స్ ఫ్లాట్స్ వస్తున్నాయి. ఇందులో అటాచ్ బాత్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది కొన్ని ఏసీ ఫర్నిచర్ ఉంది, దాంతో సేల్ చేస్తున్నారు. ఫర్ ఎస్ఎఫ్టీ ప్రైస్ వచ్చేసి లెవెన్ థౌజండ్ స్లైట్లీ నెగోషియబుల్ అండి. ఫర్ ఎస్ఎఫ్టీ ప్రైస్ వచ్చేసి లెవెన్ థౌజండ్ వస్తుంది. ఇదంతా హాల్ టీవీ యూనిట్ అండి. ఇక్కడ మనకు ఇదంతా టీవీ యూనిట్ అండి. ఇక్కడ హాల్, ఇది హాల్ కూడా చాలా బిగ్ సైజ్ ఇచ్చారు. ఇది టీవీ యూనిట్. ఇది మనకు టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి ఫార్టీ సెవెన్ ఫ్లాట్స్ వస్తున్నాయండి. ఫ్లోర్కి ఎనిమిది ఫ్లాట్స్ ఉన్నాయి. టోటల్ సిక్స్ ఫ్లోర్స్ అండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇందులో కూడా అటాచ్ బాత్రూమ్ ఉంది, చూపిస్తాను. ఈ ఫ్యాన్స్, ఏసీ ఇవన్నీ సేల్ ఇదే ఇదే రేట్లో ఇస్తున్నారు. ఇదంతా మనకు వెంటిలేషన్ మాత్రం చాలా బాగుంది. మనకి ఈస్ట్ ఫేసింగ్ అండి, ఇది ఈస్ట్ ఫేసింగ్. ఇందులో కబోర్డ్స్, వుడ్ వర్క్, డోర్స్ అన్ని మంచి క్వాలిటీ మెయింటైన్ చేశారు సార్ వాళ్ళు. ఎమ్యూనిటీస్ వచ్చేసి కార్ పార్కింగ్లు రెండు ఉన్నాయండి. Madhapur Kakatiya Hills. ఇందులో జిమ్మింగ్ పూల్ Gym ఉంది, Swimming pool ఉందండి, చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంది. చాలా నీట్గా ఉంది ఫ్లాట్ మాత్రం. మీకు ఇక్కడ మనకు బాల్కనీస్ కూడా చూపిస్తాను చూడండి. రెండు బాల్కనీస్ వచ్చారు. ఇది ఓపెన్ కిచెన్ అండి. ఇదంతా మనకు బాల్కనీ అండి. ఇదంతా బాల్కనీ. ఇది మనకు Madhapur Kakatiya hills road number eight దగ్గర వస్తుందండి. ఇది అక్కడ పూజ గది ఇచ్చారు.
ఇది పూజ గది ఇచ్చారు. అప్రాక్సిమేట్లీ ప్రైస్ వచ్చేసి two C R sixty lakhs negotiable అండి. రెండు కోట్ల అరవై లక్షలు పడుతుంది, నెగోషియబుల్ అయితే ఉంటుంది. కబోర్డ్స్ వుడ్ వర్క్ చాలా స్టాండర్డ్ వాడారండి, వుడ్ వర్క్ మాత్రం. ఇక్కడ మనకు వాష్ ఏరియా ఇచ్చారు, ఇక్కడ యూటిలిటీ ఏరియా. వీడియోని ఎండ్ వరకు చూసి వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎస్ఎఫ్టీ వచ్చేసి two thousand three hundred forty five S F T అండి. UDS వచ్చేసి ఎయిటీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి, ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇదంతా హాల్ అండి, చాలా బిగ్ సైజ్ పెద్దగా ఉంది హాల్ మాత్రం. ఇక్కడ పూజ గది ఇచ్చారు. ఇదంతా హాలు, డైనింగ్ ఏరియా, ఇదంతా కంప్లీట్గా కలుపుకొని చేసుకో ఉందండి. Thank you అండి, thank you for watching.